Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ mamidikayya pulihoura. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా అన్నం ఉడికించి పెట్టుకోవాలి, సాల్ట్ వేసి. ఒక మామిడికాయ తురుముకోవాలి, కొబ్బరి కొబ్బరి తురిమే దాంతో తురుముకోవాలి. పచ్చిమిరపకాయలు, కాజు మీరు కావాలంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు లేదా పోపులో వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, ఎండి మిరపకాయలు, పల్లీలు వేయించి పెట్టానండి. శనగపప్పు, ఇంగువ, జీలకర్ర, ఆవాలు. మీరు కావాలంటే మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేను.
ఎండిమిరపకాయలు వేసిన వెంటనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి పచ్చిమిరపకాయలు వేసాను, శనగపప్పు వేసాను, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చిలోకి సాల్ట్ వెళ్తే బాగుంటుంది టేస్ట్. తర్వాత కాజు యాడ్ చేశాను. మీరు కాజు వచ్చేసి పల్లీలు వేయించినప్పుడు కాజు కూడా వేయించి పెట్టుకోవచ్చు పక్కన. నేనేంటంటే ఇలా పోపులో వేద్దామని పెట్టుకున్నాను. పల్లీలు మాత్రం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు ఎక్కువగా వేసానండి. సో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇవి మగ్గడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి నేను లాస్ట్కి యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో వేస్తే శనగపప్పు, కాజు, పచ్చిమిరపకాయలు ఉడికే వరకు మాడిపోతాయని కొంచెం మగ్గించుకోవాలి మనము, అన్నీ మగ్గాలి. చూడండి కలర్ చేంజ్ అయింది, పచ్చిమిరపకాయలు ఎండు మిరపకాయలు చేంజ్ అయ్యాయి కలరు. ఇది దీంట్లో ఆయిల్ కొంచెం కాస్తంత ఎక్కువే పడుతుంది మనకి, కానీ మరీ ఎక్కువ ఉండొద్దు. pulihoura అన్నం కలిపినప్పుడు ఆయిల్ ఆయిల్ ఉంటే అన్నంలో బాగుండదు. సో పోపులో ఉండాలి ఆయిల్, బట్ ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు అంతవరకు వేసుకోండి, మరీ ఎక్కువ కావద్దు. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫ్యూ మినిట్స్ వదిలేద్దామండి. తర్వాత దీంట్లో ఇంగువ వేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఇంగువ లాస్ట్ అంతా పోపు రెడీ అయినాక కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పాయింట్ ఆఫ్ టైంలో వేసాను. ఇప్పుడు వచ్చేసి తురిమిన మామిడికాయ గుజ్జు వేసాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మామిడికాయ పులిహోరలో మామిడికాయ ఉండాలి కదా, అది వేసి ఆయిల్లో మగ్గిస్తున్నాను. ఎందుకంటే పులుపుదనం ఉంటుంది అండ్ అది పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, కొంచెం ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో ఆయిల్లో మగ్గిస్తున్నాను. సో ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత పసుపు వేసుకోవాలి. పులిహోరకు పసుపు చాలా ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్, ఎందుకంటే కలరు ఎల్లో ఎల్లో కలర్ ఉంటుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది రైస్. అండ్ mango pulihoura అయితే సూపర్ ఉంటుందండి. దీంట్లో కొత్తిమీర వేసానండి. mango pulihoura నిమ్మకాయ pulihoura కంటే mango pulihoura బాగుంటుందని నా ఉద్దేశము. నాకైతే చాలా ఇష్టం. mango సీజన్ వచ్చిందంటే నేను mango pulihoura ఖచ్చితంగా చేస్తాను, లెఫ్ట్ ఓవర్ రైస్తో కానీ. ఇప్పుడైతే ఫ్రెష్ రైస్తో చేసి చూపిస్తున్నాను మీకు. left over rice ఉండి mango ఉంటే కూడా pulihoura అన్నం నేను ఈ విధంగా చేసుకుంటానండి.
మీరు కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు తాలింపులో, నేనైతే వెయ్యలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు అనమాట. చూడండి ఆయిల్లో బాగా కుక్ అవుతుంది కదా, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, గుజ్జు ఇవన్నీ. పల్లీలు ఆల్రెడీ వేయించిన వేసాను, వేయించి పెట్టుకునే పక్కన వేసేసాను అనమాట. అవి కూడా ఒక ఫ్యూ మినిట్స్లో స్విచ్ ఆఫ్ చేయొచ్చు మనము. ఫ్యూ మినిట్స్లో పల్లీలు వేసాక ఫ్యూ మినిట్స్లో స్విచ్ ఆఫ్ చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వేయించిన పల్లీలే కాబట్టి. ఇది ఏంటంటే ఉగాదికి అందరూ స్పెషల్గా చేసుకుంటారండి, షడ్ రుచులు అన్ని రుచులు కలిసి ఉంటాయని వేసుకుంటారనమాట. ఇందులో మీరు కావాలనుకుంటే పులుపు ఉంటుంది కదా మామిడికాయ, సో కొంచెం చిటికంత చిటికెడంత షుగర్ వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్క బెల్లం వేసుకోవచ్చు. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేనైతే వెయ్యట్లేను, మీకు చెప్తున్నాను. ఎందుకంటే పులుపు ఉంటే కొంచెం షుగర్ యాడ్ చేశారనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఉడికించిన రైస్లో ఈ మిశ్రమం వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్ టెంప్టింగ్గా ఉందో రైస్. సో ఉగాది స్పెషల్ pulihoura అన్నం రెడీ. Please subscribe.